గ్లోబల్ టెక్నాలజీ హబ్ కు సహకరించాలి. రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. వైభవంగా అమృత విశ్వవిద్యాలయం గ్రాడ్యుయేషన్ డే. విశ్వవిద్యాలయాల్లో డిగ్రీలు పూర్తి చేసుకుని బయటకు వచ్చే విద్యార్థులు అమరావతిలో రూపుదిద్దుకోనున్న గ్లోబల్ టెక్నాలజీ హబ్ కు సహకరించాలని, క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్తో కలిసి పనిచేయాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. అమరావతిలోని అమృత విశ్వవిద్యాలయం మొదటి గ్రాడ్యుయేషన్ డే వేడుకలను గురువారం మంగళగిరి మండలం కురుగల్లు యూనివర్సిటీ ప్రాంగణంలో వైభవంగా నిర్వహించారు. వీటికి గవర్నర్ హాజరై విద్యార్థులకు డిగ్రీ పట్టాలు, ప్రతిభా పురస్కారాలు అందజేశారు. మాతా అమృతానందమయి మఠం జనరల్ సెక్రటరీ స్వామి పూర్ణామృతానంద పూరి పాల్గొన్నారు. అమృత విద్యాసంస్థల వీసీ మాతా అమృతానందమయి వీడియో ద్వారా విద్యార్థులకు సందేశం తెలిపారు. ఎంబీఏలో మొదటి ర్యాంకు సాధించిన దినేష్కు బంగారు పతకం, ద్వితీయ ర్యాంకు సాధించిన సుదర్శను వెండి పతకం అందజేశారు. కొత్త ఆవిష్కరణలకు కేంద్రంగా అమరావతి కొత్త ఆవిష్కరణలకు కేంద్రంగా మారబోతోందని, విశ్వవిద్యాలయాలు, స్టార్టప్లు, పరిశోధన సంస్థల భాగస్వామంతో పనిచేసే మందుల కంపెనీలు, వ్యవసాయం, లాజిస్టిక్స్, సైబర్ సెక్యూరిటీ వంటి రంగాల్లో కొత్త ఆవిష్కరణలకు దారితీస్తుందని, దానివల్ల విద్యార్థులకు వేలాది ఉద్యోగాలు, పరిశోధనలు, శాస్త్ర సాంకేతికతకు మద్దతు లభిస్తుందని గవర్నర్ పేర్కొన్నారు. అమృతానందమయి దేవి ప్రపంచంలో ప్రముఖ మానవతా నాయకుల్లో ఒకరని అన్నారు. Executive director Vijayendra, dean Raghuraman, vice principal Santanu Mandal, governor joint secretary Suryaprakash పాల్గొన్నారు.